హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పాతకాలం నాటి వంట బెల్లం తాలికలు చాలా టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ వినాయక చవితికి ప్రసాదంగా పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ప్రసాదంగా కాకపోయినా కూడా వినాయక చవితి రోజు మధ్యాహ్నం నుంచి, మా చిన్నప్పుడు అయితే కనుక మధ్యాహ్నం నుంచి బెల్లం తాలికలు అనేవి వండటం మొదలుపెట్టేవారు. వీటిలో నూనె వాటర్ కాబట్టి నీళ్ళ వంటలు అనేవారు అనమాట. ఇవి నీళ్ళు మనకు బెల్లంతో పిండితోటే వండుతారు కాబట్టి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు బెల్లం పొడి వేసేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని బెల్లం అంతా కరిగిన తర్వాత ఏ గ్లాస్తో నీళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు బియ్యం పిండి వేసుకోవాలి. మెత్తటి పిండి, పొడి పిండి, పొడి బియ్యం పిండి. అదే మీరు తడి బియ్యం పిండి వేసుకుంటే కనుక వాటర్ కొంచెం తక్కువ వేసుకోవాలి. మంటని మీడియంలో పెట్టేసుకుని ఒక 3-4 నిమిషాలు కనుక మనం పిండిని ఇలా ఉక్కబెడితే కనుక పిండి బాగా ఉడికిపోతుంది. చూడండి, ఉండలు లేకుండా ఇలా బాగా కలిపేసుకుని స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టుకుందాము. కొంచెం లైట్గా చల్లారిన తర్వాత బాగా చేతితోటి మనం మర్దన చేసినట్టు బాగా పిసకాలన్నమాట. ఇప్పుడు మనకి జిగురు వస్తుంది పిండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్లా తీసుకుని కొంచెం చాపింగ్ బోర్డు మీద కొంచెం పిండి వేసుకుని పొడి బియ్యం పిండి చూడండి ఈ విధంగా తాలికలు చేసుకోవాలి. అన్నీ ఒక ప్లేట్లోకి వేసేసుకుని పైనుండి కొంచెం పిండి చల్లుకోవాలి. పొడి బియ్యం పిండి మనం బెల్లం పాకం అవిలోపు అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక మూకుట్లో మనం ఒక గ్లాస్ పిండికి ఒక 2 గ్లాసులు బెల్లం వేసుకోవాలి. అదే గ్లాస్ తోటి ఒక 3-3.5 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. బెల్లం అంతా కరిగించుకోవాలి. బెల్లం కరగడానికి ముందు మనం మంటను కొంచెం హైలో పెట్టుకున్నా పర్వాలేదు. దీనిలోని కొంచెం ఇలాచీ పౌడరు, అలాగే ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరిని వేసేసుకుని బెల్లం వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇలా మరిగేటప్పుడే మనం చేసుకున్న తాలికలను వేసేసుకోవాలి. ఒక దుక్కునే వేయకుండా మొత్తం అంతా చూడండి ఈ విధంగా వేసుకోవాలి, ఒకసారి వేసేయకుండా. తాలికలు వేసిన తర్వాత గరిటె పెట్టి అసలు కలపకూడదు, అలానే ఉడకనివ్వాలి నిదానంగా. ఒక 2 స్పూన్లు బియ్యం పిండి తీసుకుని చూడండి విధంగా వాటర్ వేసేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒక 5-6 నిమిషాలు ఉడికేసరికి చూడండి ఉడికిపోతాయి. మనం ఉడికిందా ఉడకలేదని చెక్ చేసేసుకుని బియ్యం పిండి వాటర్ వేస్తే కనుక మనకి చిక్కబడుతుంది. బియ్యం పిండి వాటర్ వేసిన తర్వాత ఒక 5-6 నిమిషాలు ఉడికించాలి. తర్వాత మూత పెట్టేసుకుని స్టవ్ ఆపేసిన తర్వాత ఒక పావు గంట వరకు అలానే ఉంచేసేయాలి. చూడండి తర్వాత మనకి గట్టిపడుతుంది. తాలికలు కూడా అసలు ఎక్కడా విరగలేదు. చూసారు కదా మరి ఎంత సింపుల్గా ఈజీగా తయారు చేసుకున్నామో బెల్లం తాలికల్ని. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అంతేనండి. మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.